శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు మే మాసంలో ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు ద్వాదశ లగ్నాల వారికి ద్వాదశ లగ్నం తెలియనటువంటి వారు రాసుల నుంచి చూసుకోవచ్చు వారికి ఏ విధంగా ఈ యొక్క మాసంలో ఏ విషయాల్లో అద్భుతంగా ఉంటుంది ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి మరియు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు ఇబ్బంది ఉండదు అనేటువంటిది తెలుసుకుందాం దానికంటే ముందు అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చూసుకున్నట్లయితే మనకి మేషంలో రవి గురువుల యొక్క ఉంది కాకపోతే ఈ గురువు మనకి మే ఒకటో తేదీ రెండో తేదీ నుంచి ఆల్మోస్ట్ ఒకటో తేదీ ఈవినింగ్ లోపల అండ్ రెండో తేదీ నుంచి వృషమంలోకి మారిపోతున్నాడు రవి పద్నాలుగో తేదీ నుంచి శుక్రుడు అక్కడే ఉంటాడు అదేవిధంగా కేతువు కన్యారాశిలోని మరియు శని కుంభరాశిలోనే మీనరాశిలో కుజా బుధ రాహుల యొక్క సంచారం జరుగుతూ ఆ యొక్క బుధుడు పదకొండవ తేదీ నుంచి మీ యొక్క మన మేషరాశిలోకి సంచరిస్తాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి రాశుల వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం సింహలగ్నము సింహరాశి సింహం వారికి ఈ యొక్క నెలలో ప్రత్యేకంగా ఏంటంటే మీకు మీ రాశ్యాధిపతి అయినటువంటి రవి కేంద్ర స్థానంలో పాపగ్రహాలు దశమ కేంద్రంలో కనుక సంచరించేటప్పుడు ఉద్యోగ అభివృద్ధిని కెరీర్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో మంచి ఫలితాలను ఇస్తాయి కాబట్టి ఈ మే పది పద్నాలుగు పదిహేనో తేదీల నుంచి రవి మారుతాడు పద్నాలుగో తేదీ నుంచి అనుకోండి అక్కడి నుంచి మీకు కొంచెం మీరు కెరియర్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆ యొక్క ఇబ్బంది అనేటువంటిది చక్కగా ఉంటుంది అయితే ఇక్కడ ధనస్థానాన్ని ధన స్థానంలో ఉండే గ్రహాలను కనుక గమనించినట్లయితే మీకు ఫైనాన్షియల్ గ్రోత్ రావాలి అంటే గణపతిని ఆరాధించండి కాస్త రావాల్సిన ధనం కొద్ది కొద్దిగా ఆగుతూ రావడం ఇట్లాంటివి సూచిస్తున్నాయి కాకపోతే కాస్త ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కూడా కాస్త చూస్ చేయాలి మే మాసంలో ఎందుకంటే మేకి ముందు భాగ్యంలో గురువు ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో మంచి ఫలితాలు ఇస్తాడు కానీ ఇక్కడ ప దశమ స్థానంలోకి వచ్చాడు కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కాసింత జాగ్రత్త వహించాలి బికాస్ ఆఫ్ ఇక్కడ ఈ చతుర్థాధిపతి అయినటువంటి కుజుడు చతుర్థ భాగ్యాధిపతి మీకు రాజయోగకారుకుడు అయినటువంటి కుజుడు రాహుతో కనెక్ట్ అయి ఉన్నాడు అందుకని ఏమిటి ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకునేటప్పుడు కానీ వాహనం మీద వెళ్ళేటప్పుడు కానీ ఇట్లాంటివి కాస్త జాగ్రత్త వహించాలి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే దీంతోపాటు ఇక్కడ ఈ సప్తమ స్థానంలో శని యొక్క సంచారం అనేటువంటిది కాస్త ఈ వివాహ నిర్ణయాలు కానివ్వండి కాస్త ఈ పార్ట్నర్స్తో ఉండేటువంటి స్ట్రెస్ కానివ్వండి కాస్త ఈ యొక్క విషయాల్లో కొంత ఎక్కువ స్ట్రెస్ని ఇస్తూ వస్తుంది ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ రాశి వారికి ప్రధానంగా అంటే సింహలగ్నవారు రాశి వారికి మీరు సోషల్గా ఏదైతే ముఖ్యంగా రాజకీయ నాయకులు మాట్లాడుతుంటారో కొన్ని కొన్నిసార్లు చిన్న విషయం మాట్లాడినా అది అద్భుతంగా ప్రజల్లోకి వెళ్తూ ఉంటుంది ఒక్కోసారి మనం ఎంత గొప్ప విషయాలు మాట్లాడుతున్నా సరే ముందుకు వెళ్ళదు కానీ ఎప్పుడైతే మీకు ఈ దశమ స్థానంలో రాజ్యస్థానంలో రవి గురువుతో కలిసి ఉంటాడో రాజకీయ నాయకులకి సినిమా ఫీల్డ్ వాళ్ళకి అదేవిధంగా క్రియేటివ్ సంబంధించి ఏదైనా క్రియేటివ్గా చేసేటువంటి వాళ్ళకి ఇది చాలా గొప్ప యోగాన్ని ఇస్తుంది అనేటువంటిది చాలా స్పష్టంగా గోచరిస్తుంది ఇక్కడ గణపతి ఆరాధన చేసుకోమని చెప్పాను మరొక విషయం ఏంటంటే ఈ మాసంలో ప్రధానంగా మీరు పదకొండవ తేదీ వరకు ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అందులో ప్రధానంగా మీరు బంధువర్గంలో వారికి ధనం ఇచ్చేటువంటి విషయాలలో మరింత జాగ్రత్త వహించాలి గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి చూడండి కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ ద్వితీయ స్థానంలో ఉండేటువంటి కేతువు మరియు ఈ కాంబినేషన్స్ ఏవైతే ఉన్నాయో కాస్త ఇబ్బందికరమైనటువంటి విషయాలు చూపిస్తున్నాయి కాబట్టి బంధువర్గంలో వారితో ఇంకా ముఖ్యంగా ఏదైనా బంధుత్వాలు కలుపుకునే విషయం కావచ్చు లేనట్లయితే వారితో ఏదైనా వ్యాపారం చేసేటువంటి విషయాలు కావచ్చు ఈ రాతకోతల విషయాలు కావచ్చు కొద్దిగా జాగ్రత్తగా ఉండడం ముఖ్యంగా పదకొండో తేదీ వరకు కూడా మే పదకొండవ తేదీ వరకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి ఉద్యోగం పరంగా కొంతవరకు మీరు ఏదైతే ప్రమోషన్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ ప్రమోషన్స్ అనేటువంటి పదకొండో తేదీ తర్వాత నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ కేతువు రెండులో ఉన్నందుకు వీలైతే మీరు గణపతి ఆలయాలకు కూడా వెళ్ళండి దత్తాత్రేయుడు యొక్క పఠనం ఎక్కువగా చేయండి ఎప్పటి నుంచో సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నాం అవ్వట్లేదు అనుకునేటువంటి వరకు సంతాన యోగము మరియు గృహ వాహన సంబంధించిన యోగాలు కూడా ఉన్నాయి కానీ కాస్త వాహనం మీద వెళ్ళేటప్పుడు మాత్రం కాస్త స్లోగా వెళ్ళండి నాలుగో అధిపతి అయినటువంటి కుజుడు రాహుతో కలిసి ఉన్నందుకు బయలుదేరే ముందు ఒక్కసారి ఆంజనేయ స్వామిని కానీ దుర్గాదేవిని కానీ మనసులో తలుచుకొని బయలుదేరండి అన్ని విధాలా మీకు బాగుంటుంది చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే ఏమండి మాకు జాతక చక్రం లేదు డేట్ ఆఫ్ బర్త్ లేదు టైం తెలియదు నక్షత్రం తెలియదు మరి మేము ఈ మే మాసంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం జనవరి ఆల్మోస్ట్ డిసెంబర్ నుంచి చెప్తూ వస్తున్నాం ఫిబ్రవరి నుంచి మే వరకు ఉన్నటువంటి కాంబినేషన్ ఏదైతే ఉందో శాటన్ సన్ శాటన్ అంటే శని రవి శని కుజా అదేవిధంగా కుజా రాహు ఈ కాంబినేషన్స్లో వెళ్తున్నాయి కాబట్టి లైఫ్లో అంటే ప్రపంచవ్యాప్తంగా కావచ్చు దేశవ్యాప్తంగా కావచ్చు మనం ఊహించినటువంటి మలుపులు ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు మిలిటరీ కావచ్చు గొడవలు కానివ్వండి ఒక రకమైనటువంటి ఉంటాయని చెప్పి నేను చెప్తూ వస్తున్నాను ఇట్ ఈజ్గా ఎందుకంటే ఇదేదో మనకు గొప్పతనం కాదు వెరీ క్లియర్లీ జాత మనకి ముండే నేషనల్ జంటర్ మైథుని జ్యోతిష్యం ఆ యొక్క దాంట్లో చాలా స్పష్టంగా ఉంది కాంబినేషన్స్ అనేవి కాబట్టి అందరికీ నేను చెప్పేది ఒకటే మే ఎండింగ్ వరకు కూడా కొంత జాగ్రత్తగా ఉండండి ఎక్కువగా గుమ్ముడు కోడే అంటే ఎక్కువ పబ్లిక్ ఉండేటువంటి ప్రదేశాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి అయితే ఇక్కడ రాశి నక్షత్రము లగ్నము ఏమీ తెలియనిటువంటి వారు ఒకటే గుర్తుపెట్టుకోండి వీలైతే మీకు పెద్దగా నేను ఏ పూజలు చేయించుకోలేనండి కొంచెం ఆర్థిక స్తోమత బాగాలేదు అనుకునేటువంటి వారు సింపుల్ టెక్నిక్ ఒకటి చెప్తా మీకు దగ్గరలో గోషాలు ఉంది చక్కగా పిడికడి బెల్లం పెట్టండి చాలు క్యారెట్స్ తినిపించండి లేదా బీట్రూట్స్ లాంటివి గోవుకు తినిపించండి చాలు ఇదే మిమ్మల్ని కాపాడుతుంది అంటే ధనం లేదండి లేదు అది కూడా తినిపించలేని స్థితిలో ఉన్నానండి అన్నప్పుడు ఇంట్లో కూర్చొని చక్కగా చండీ పారాయణం వినండి విన్నా సరిపోతుంది మీరు వెళ్ళి చేసేయాలని రూల్ ఏమీ లేదు వినండి లేదంటే నాకు స్తోమత ఉంది నా దగ్గర నాలుగు డబ్బులు ఉన్నాయి నేను చేసుకోగలను అన్నప్పుడు మీరు ఖచ్చితంగా చండీ పారాయణం చేసుకోవడము చండీ హోమంలో పార్టిసిపేట్ చేయండి దీని ద్వారా ఏమవుతుందంటే మీకు ఖచ్చితంగా మీరు ఏదైతే ఇబ్బంది పడబోతున్నారో ఆ అమ్మవారు మిమ్మల్ని కాపాడుతుంది లే అదేవిధంగా కాస్త కుజుడికి శనికి దానాలది ఇవ్వండి లేదా కుజశని గ్రహాల దగ్గర చేయండి ఇవి రాశి నక్షత్రం గ్రహం తెలియకపోయినా ఇవి చేయడం ద్వారా మీకు ఈ మంత్ చాలా బాగుంటుంది బికాజ్ ఆఫ్ కాంబినేషన్స్ అంటే కర్మకారకుడు ఈ శని కుజారవి ఈ కాంబినేషన్స్తో కనెక్ట్ అయి ఉన్నాడు కాబట్టి ఈ గ్రహాలకు చేసుకోవడం ద్వారా మీరు చేసే ప్రయత్నము ధనం కోసం కావచ్చు ఉద్యోగం కోసం కావచ్చు ఖచ్చితంగా బాగుంటుంది అయితే ఇక్కడ చాలామందికి ఏంటంటే ఏమండి మరి మేము అంటే కొంతమంది అడుగుతూ ఉన్నారు నాకు దాని గురించి చెప్తున్నాను ఈ గోచారం గురించి చెప్తున్నారు ఈ లగ్నం గురించి అంటున్నారు కాసేపు రాశి గురించి అంటున్నారు అసలు ఏది తీసుకోవాలని అడుగుతూ ఉన్నారు మీకు లగ్నం కనుక తెలిస్తే లగ్నం నుంచే మీ యొక్క పరి గ్రహస్థితిని పరిశీలన చేసుకోవాలి అంటే గోచార గ్రహాలు కూడా తెలియదు లగ్నం తెలియదు రాశి నుంచి చేసుకోవాలి సెకండ్ ఆప్షన్ ఎందుకంటే మీరు ఇప్పుడు ఏదైతే అనుభవిస్తున్నారో ఈ జన్మలో అది భోగం కావచ్చు రోగము కావచ్చు నిస్సహాయ స్థితిలో ఉండడం కావచ్చు ఏమైనా కానీ మీరు అనుభవిస్తున్నారంటే మీరు పోయిన జన్మలో చేసినటువంటి మంచి కర్మ లేదా దుష్కర్మ కాబట్టి ఈ యొక్క జన్మలో మీకు బాగా బాగుండాలి అంటే పూర్వజన్మలో చేసిన పా పుణ్యకర్మ రావాలి ఇబ్బంది పడుతున్నారంటే పాపకర్మ కనెక్ట్ అయిందని అర్థం అది మీ జన్మజాతకంలో ఉండే లగ్నము మీ జాత చక్రంలో ఉండే గ్రహాల స్థితిని బట్టి జ్యోతిష్ శాస్త్రం చాలా స్పష్టంగా చెప్తూ ఉంటుంది అంటే మీరు జన్మించిన సమయం తేదీ నెల సంవత్సరం ప్రాంతం వీటన్నిటినీ తీసుకొని మీ లగ్నం ఎలా ఉంది లగ్నాన్ని బట్టి మనిషి యొక్క తత్వం ఉంటుందండి అసలు మనిషినే చూడకుండా చాలా స్పష్టంగా లగ్నాన్ని చూసి ఈ వ్యక్తి ఇలాంటి వ్యక్తి అని చెప్పచ్చు అదే జ్యోతిషాస్త్రం యొక్క గొప్పతనం అతని యొక్క ధనస్థానాన్ని బట్టి అతను ఏ ప్రయత్నం చేస్తే ఇతనికి ఫైనాన్షియల్గా బాగుంటుంది ఏ దేవత ఆరాధన చేసుకుంటే ఇతనికి పూర్వజన్మలో ఉన్నటువంటి పాపము తొలగిపోయి ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది అనేటువంటి చాలా స్పష్టంగా చెప్పచ్చు ప్రయత్నాలు కావచ్చు గృహం ఏ దిశలో నివసిస్తే బాగుంటుందని కావచ్చు ఏ ఎటువంటివి చదివితే ఇతనికి భవిష్యత్తులో బాగుంటుందని కావచ్చు ఇప్పుడున్న నడుస్తున్నటువంటి మహాదశ ఎలా యోగిస్తుంది ఒకవేళ యోగించాలంటే ఏం చేసుకోవాలి చాలామంది ఏమనుకుంటారు అంటే జ్యోతిష్ శాస్త్రం అంటే యోగించట్లేదంటే ఏదో వేలు లక్షలు పెట్టి పూజలు చేయించుకోవాలనుకుంటారు అది పూర్తిగా తప్పండి మీ దగ్గర ధనం లేదు అమ్మవారి నామాన్ని రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో కూర్చొని చేసుకోవడం ద్వారా మీరు ఉద్ధరింపబడతారు ఈ కలియుగానికి ఉన్నటువంటి గొప్పతనం అలాంటిది అంటే చక్కగా ఇంట్లో కూర్చున్నారు డబ్బులు లేవు ఏమి టెన్షన్ పడకండి నాకేదో గ్రహస్థితి ఇలా అయిపోతుందో అలా ఏం టెన్షన్ పడకండి చక్కగా ఇంట్లో కూర్చొని స్త్రీమాత్రే నమ చేసుకుంటే మీ పనులు మీరు చేసుకోండి అలా ఇంట్లోనే కూర్చొని ఏ పని చేయొద్దని చెప్పట్లే ఇంట్లో మీకు ధనం లేకపోతే స్త్రీమాత్రే నమ అనలేరా అనగలరుగా చక్కగా అనండి సరిపోతుంది అమ్మవారే రక్షిస్తుంది అమ్మ ఎలా రక్షిస్తుందో అలా చక్కగా అమ్మవారు రక్షిస్తుంది మీకు ఉన్నటువంటి స్థితి ఏదైతే ధనం కోసమా లేకపోతే ఉద్యోగం కోసమా వ్యాపార అభివృద్ధి అవ్వట్లేదా ఖచ్చితంగా అమ్మవారు మిమ్మల్ని రక్షించి తీరుతుంది కాకపోతే ఏంటంటే మీరు ఫిక్స్ అవ్వాలి నేను ఇది చేస్తున్నాను నన్ను అమ్మవారు రక్షిస్తుంది ఇంకా ఫైనల్ ఇంకోటి మరొకటిలో ఇది విశ్వాన్ని మొత్తం ఇంత పెద్ద విశ్వాన్ని నడిపిస్తున్న అమ్మవారికి మీ చిన్న ప్రాబ్లం తీర్చడం పెద్ద కష్టమా అనేటువంటిది ఒక్కసారి మీరు ఆలోచించి మీ ప్రయత్నం మీరు చేయండి జాతక చక్రంలో ఉన్నటువంటి దోషాలు ఏమున్నా సరే తొలగిపోతాయి మరి మీకు ఇక్కడ సందేహం కలగచ్చామండి గోచార ఫలితాలు ఎందుకు చెప్పుకుంటున్నామని గోచారము జాతకము రెండు కనెక్ట్ అయినప్పుడు మనకు ఒక మంచి ఇన్సిడెంట్ జరగడానికి బాగుంటుంది గోచారం అనుకూలంగా లేనప్పుడు మన జాతకం అనుకూలంగా లేనప్పుడు ఎటువంటి సిచ్యువేషన్స్ మనకు ఏర్పడతాయని చెప్తున్నటువంటిది గోచారం అంటే మనం ఒక ప్రయత్నం చేస్తున్నాం దగ్గరికి వెళ్ళాలి ట్రాఫిక్ జామ్ ఉంది మనం ఆలస్యం అవుతుంది మన ప్రయాణం ఫ్రీగా ఉంది చాలా ఫ్రీగా వెళ్ళిపోతాం దట్ ఈస్ గోచారం అంటే బయట ఉన్న సిచ్యువేషన్స్ బయట ఉన్న మార్కెట్ ఇవన్నీ గోచారం అనుకుంటే మన ప్రయత్నం మన జన్మజాతకం కాబట్టి నేను చెప్పినటువంటి ఈ యొక్క పరిహార మార్గాన్ని చేసుకుంటూ మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కోరుకుంటూ శ్రీమాత్రే నమ